ఒకసారి రివర్స్ ఫోల్డ్ చేస్తే సెట్ అవుతుందేమో చూడు.
C H Vithal, Sangareddy town president. నేడు స్వామి వివేకానంద జయంతి రోజు ఏబీవీపీ ఆధ్వర్యంలో నేష అది విద్యార్థి దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఏబీవీపీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిది రోజున స్టార్ట్ అయిన ఈ ఏబీవీపీ అనేక మంది విద్యార్థుల యొక్క సమిధల మీద ఈరోజు ఏర్పడిన సంస్థ. ఏబీవీపీ అంటే కేవలం విద్యార్థుల కోసమే కాకుండా అనేక సమస్యలపైన పోరాటం చేస్తుంది. విద్యార్థి ఈ విద్యార్థి ఏబీవీపీ ఆధ్వర్యంలో అనేక సమస్యలపైన పోరాటం జరిగింది. దాంట్లో ముఖ్యంగా చెప్పుకుంటే మన తెలంగాణ ప్రాంతంకి వస్తే తెలంగాణలో నా తెలంగాణ నా రక్తం నా తెలంగాణ అనే నినాదంతో ముందుకెళ్ళి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా ఏది దానికోసం రక్తదానాల శిబిరాలు కూడా ఏర్పాటు చేసి రక్తదానం కూడా ఇరవై వేల లీటర్ల రక్తదానం చేయడం జరిగింది. అది ఒక విద్యార్థి ఏదైనా విద్యార్థి సంఘం ఉందంటే అది విద్యార్థుల గురించి పోరాడుతున్న విద్యార్థి సంఘం ఏబీవీపీ మాత్రమే. ఒక బస్ సమస్యల గురించి, స్కాలర్షిప్ల గురించి, వాళ్ళ యొక్క పర్సనల్ సమస్యల గురించి ఏదన్నా ప్రా ప్రాబ్లం సాల్వ్ చేసేది ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషతే. కాబట్టి ఆ రోజు ఐదు మందితో అయినా ఇష్టం మొదలైన విద్యార్థి సంఘం నేడు యాభై ఐదు లక్షల మెంబర్షిప్తో ప్రపంచంలోనే ఏ విద్యార్థి సంస్థ లేని ఒక విద్యార్థి సంఖ్య కలిగిన ఆర్గనైజేషన్ ఉందంటే ఓన్లీ ఏబీవీపీ. కావున ఇతర ఆర్గనైజేషన్లు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఆ విధంగా కొనసాగిస్తుంటే కేవలం అఖిల భారతీయ విద్యార్థి మాత్రం కుల, మత, సామ, వేద అలాంటి రంగాలకు సిద్ధ అలాంటి వ్యవస్థలకు కాకుండా కేవలం జాతి ముఖ్యం, ముఖ్య ముఖ్యంగా ఫస్ట్ నేషనల్ ఫస్ట్, తర్వాత మిగతా సమస్యలు ఫస్ట్ అనే నినాదంతో ముందుకు పోతుంది. భారత్ మాతా కీ జై.
నమస్తే, నా పేరు ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. నేడు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ స్థాపన దినోత్సవం మరియు జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేడు దేశవ్యాప్తంగా ఏబీవీపీ ప్రారంభమైన సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఏబీవీపీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన జూలై ఢిల్లీ యూనివర్సిటీలో ఐదుగురు విద్యార్థులతో ప్రారంభమైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నేడు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థగా పేరొంది నేడు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. ఈ దేశంలో ఎటువంటి సంఘర్షణలకు చోటు ఇవ్వకుండా ఈ యొక్క భారతమాత పునర్వైభవం కోసం యువతను, విద్యార్థులను చైతన్యవంతం చేస్తూ వారిలో దేశభక్తిని, దేశం పట్ల నిష్ఠను నింపుతూ వ్యక్తి నిర్మాణంతోనే జాతీయ పునర్నిర్మాణం సాధ్యమనే ధ్యేయంతో అన్ని రంగాల విద్యార్థుల అభిరుచులకు అనుగుణంగా పనిచేస్తున్న సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. నాడు స్వాతంత్రం ఏర్పడిన తర్వాత ఈ దేశం యొక్క అభ్యున్నతి కోసం, ఈ దేశ అభివృద్ధిలో విద్యార్థుల పాత్ర, యువత పాత్ర ఉండాలనే ఆలోచనతో ఏబీవీపీ ప్రారంభించడం జరిగింది. నాటి నుంచి ఈ దేశంలో జరుగుతున్న అనేక కార్యక్రమాల్లో, అనేక ఉద్యమాల్లో ఏబీవీపీ తనదైన పాత్ర పోషించింది. ఎక్కడ కూడా లాఠీలకు తూటాలకు బెదరకుండా నాడు కాశ్మీర్లో లాల్ చౌక్లో జెండా ఎగరేసే దమ్ము మీకుందా అని తీవ్రవాదులు సవాల్ విసిరితే మాకుందని చెప్పేసి ఏబీవీపీ కార్యకర్తలు వేలాది మంది అక్కడికి తరలి వెళ్లి జాతీయ జెండా ఎగరేసిన ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అదేవిధంగా నాడు బంగ్లాదేశ్ నుండి అక్రమంగా చొరబాట్లు దారులు అస్సాంలోకి ఎంటర్ అవుతూ ఉంటే చెలో చికెన్ నెక్ అని చెప్పేసి save Assam today save India tomorrow అని చెప్పేసి కార్యక్రమాన్ని తీసుకొని అక్రమ చొరబాట్లను అడ్డుకున్న ఘనత ఏబీవీపీది. అదేవిధంగా త్రీ సెవెంటీ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు గురించి కావచ్చు, నాడు ఎమర్జెన్సీ ఉద్యమంలో తనదైన పాత్ర పోషించింది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకు తీసుకొచ్చిన ఘనత కూడా ఏబీవీపీది. వందే మాతరం ఇండియా, అదేవిధంగా ఇండియా that is Bharat అనే నినాదాన్ని కూడా నినదించింది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఇదే విధ ప్రతి ఒక ఉద్యమాన్ని కూడా ముందుండి నడిపిస్తూ ఏబీవీపీ అంటే కేవలం ధర్నాలకో రాస్తారోకులకో పరిమితం కాకుండా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఒక సోషల్ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్గా పనిచేస్తూ అనేక విద్యారంగ సామాజిక సమస్యలపైన కొట్లాడుతూ ఉంది. మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే నాడు స్వాతంత్రం ఏర్పడిన తర్వాత కాకతీయ యూనివర్సిటీలో రాడికల్ మూకలు కొంతమంది జాతీయ జెండాను దించి నల్ల జెండాను ఎగరేస్తే జాతీయ జెండాకు అవమానం జరిగిందని చెప్పేసి ఏబీవీపీ కార్యకర్త అయినటువంటి సామ జగనన్న జాతీయ జెండాను ఎగరవేసి రాడికల్ మూకల్ని తరిమి కొట్టిన ఘనత, అతని ప్రాణాలు అర్పించాడు. ఈ జాతీయ జెండా కోసం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన కార్యకర్త ఏబీవీపీ కార్యకర్త సామ జగనన్న. అదేవిధంగా దాదాపు నలభై మందికి పైన ఈ యొక్క జెండా కోసం, జాతీయ భావం కోసం, జాతీయ పునర్నిర్మాణం కోసం పాటుపడ్డ ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు. నాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో నా రక్తం నా తెలంగాణ అని చెప్పేసి ఒకే రోజు ఇరవై వేల మంది యువకుల చేత రక్తదానం చేపించింది ఏబీవీపీ. అదేవిధంగా హరిత తెలంగాణ కావచ్చు, రెండు వేల పదిలో రణబేరి కార్యక్రమాన్ని మోగించి నాడు తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసిన ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ది. అదేవిధంగా కలలు కన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత యువత విద్యార్థుల ఆశలు ఆంక్షలు నెరవేరలేదని చెప్పేసి కదనబేరి సందర్భంగా లక్ష మందితో పరేడ్ గ్రౌండ్లో కదనబేరి మోగించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించినటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ విధంగా ప్రాణాలు అర్పిస్తూ జాతీయ జెండా కోసం, జాతీయ భావాల కోసం, ఈ యొక్క దేశ పునర్వైభవం కోసం, జాతీయ పునర్నిర్మాణం కోసం పనిచేస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది కేవలం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఈ దేశం కోసం ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు ఉందో, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఇవన్నీ కూడా నాడు గల్లీలో నినదించిన నినాదాలు నేడు చట్టసభల్లో చట్టాలుగా బయటకు వస్తున్న సంఘటన. జై హింద్, జై భారత్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!